తిరుపతి పరకామణి కేసులో ఆ నితీష్ రెడ్డి ఎందుకన్నా అప్రూవల్గా మారతాడు? మనం కూర్చోబెట్టి మాట్లాడితే సరిపోద్ది కదా. మంచోడన్నా, మనోడు కదా, కూర్చొని మాట్లాడితే సరిపోద్ది.
అప్రూవర్గా మారిపోయాడు అనుకో, మనమే డబ్బులు దొబ్బేసామని చెప్పేసాడే అనుకో, ఏముంది, జైలుకి వెళ్తాం, బెయిల్ మీద బయటకు వస్తాం.
నేనంటే వీళ్ళకి ఎంత ఇష్టమా? అయినా నేను నిజం చెప్పి అప్రూవర్గా మారిపోదాం అనుకున్నాను.
అవునరా, నేను కూడా దీన్ని ఎలా డైవర్ట్ చేద్దాం, ఎలా దొరకకుండా ఉందాం అని ఆలోచిస్తున్నా.
అన్నా, మీ గురించి తప్పు తప్పుగా అనుకున్నా అన్నా, సారీ అన్నా, వస్తున్నా ఉండన్నా.
అదంతా చంపక ముందుండాలన్నా, చంపిన తర్వాత ఎందుకు?
అన్నా అన్నా అప్పుడే చంపేశారా నన్ను?
లేకపోతే అప్రూవర్గా మారి నిజాలు చెప్పేస్తాడా? మనం స్కామ్ చేశాం అయితే తెలిసినా తెలియనట్టుండాలి. బయటికి వెళ్తా నిజాలు చెప్పేస్తా అంటే ఇలాగే ఉంటుంది. రేయ్, ఈ శవాన్ని తీసుకెళ్ళి రైల్వే ట్రాక్ మీద పడేసేయ్.
సరే అన్నా.
శాత కాదు ఇది. పరకామణి గురించి మా వాడు బయట పెడుతుంటే దానికోసమే హత్య చేసినారు. ఇది ఇదైతే హత్యనే.
గీతాంజలి ఇన్సిడెంట్ అప్పటి నుంచి రైల్వే ట్రాక్ని వాడుతున్నారు. ఇప్పుడు కూడా ఇంకా ఎన్ని సంవత్సరాలు వాడతారో ఈ రైల్వే ట్రాక్ని.
కుర్చీ మీద మోహం.